హాయ్ హలో అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి డిష్ వాష్ లిక్విడ్ అండి. ఈ డిష్ వాష్ లిక్విడ్ని నేను ఒక నిమ్మకాయ షాంపూతోనే మనకి 15 రోజులకు సరిపడా డిష్ వాష్ లిక్విడ్ని అయితే నేనైతే ఈరోజు ప్రిపేర్ చేశాను. ఇదైతే నేను నిమ్మకాయ షాంపూతో ప్రిపేర్ చేసిన లిక్విడ్. దీన్ని ఒక గరిటె లిక్విడ్ వేసుకుంటే 2 గరిటెల వరకు వాటర్ వేసేసుకొని ఈరోజు నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, మార్నింగ్ టిఫిన్ చేసినప్పటి నుంచి గిన్నెలన్నీ కూడా కడిగి చూపిస్తాను. ఎందుకంటే ఇది ఎలా పనిచేస్తుందో ఏంటో చూపించడం కోసం అయితే చెప్తున్నాను. దీన్ని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ముందుగా నేనైతే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. దీనికోసం అయితే ఒక నిమ్మకాయ షాంపూతో పాటు ఇంకా ఇందులో ఏమేమి వేస్తాను, ఎలా ప్రిపేర్ చేస్తానో చెప్తాను. ముందుగా దీనికోసం అయితే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను కదా, దీన్ని అయితే మొత్తం దీంట్లో ఉన్న రసం అంతా కూడా వేరే ఇంకో గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఇలా ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. కేవలం నిమ్మకాయ షాంపూ. నేను ఇంకా ఇంట్లో దీంట్లో ఏమేమి వేస్తానో చూడండి. మనకి ఇంట్లో ఉండేవే, మనం బయట నుంచి ఏం తెచ్చేటివి ఏమి ఉండవు. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మకాయ రసం అంతా తీసేసిన తర్వాత ఆ తొక్కల్ని కూడా నేను ఇలా కట్ చేసుకొని అందులోనే వేసేసుకుంటున్నాను. ఓకే, దీన్ని ఇప్పుడు నేను 15 రోజులకు సరిపడా లిక్విడ్ ప్రిపేర్ చేస్తానని చెప్పాను కాబట్టి, ఇది అంటే నేను ఒకటే నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి నాకు 15 రోజులకు సరిపడా లిక్విడే తయారవుతుంది. అందుకోసం అనేసి నేను ఈ బాటిల్ అయితే నాకు 15 రోజుల వరకే వస్తుంది. సో నేను ఈ బాటిల్ ఒక బాటిల్ వేసుకున్నాను, తర్వాత ఒక హాఫ్ బాటిల్ అయితే వేసేసుకొని ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒకటే షాంపూ ప్యాకెట్ వేసుకున్నాను, ఒకటే షాంపూ ప్యాకెట్ వేసేసుకున్నాను. ఓకే, కంప్లీట్గా మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. ఓకేనా, ఇలా చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, ఒక 2 స్పూన్ల వరకు అయితే సర్ఫ్ అయితే వేసుకున్నాను. ఇది చిన్న స్పూనే, ఒక 2 స్పూన్ల వరకు అయితే మనం ఇంట్లో ఏ సర్ఫ్ వాడితే ఆ సర్ఫ్ అయితే వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టేసి ఒక 5-10 నిమిషాల పాటు బాగా మరగబెట్టేసుకున్నాను. ఎందుకంటే తొక్కలన్నీ మెత్తగా కావాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం మనకి లిక్విడ్ కలర్ రావడం కోసం అయితే నేను ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసేసుకొని ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను చూడండి. ఒక 5-10 నిమిషాల తర్వాత వాటర్ అంతా కొద్దిగా మరిగిన తర్వాత ఆ నిమ్మకాయ ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. అయిన తర్వాత మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మొత్తం అంతా వాటర్ అంతా మరుగుతుంది కదా. ఓకే, ఈ నిమ్మకాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోతే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది కంప్లీట్గా మెత్తగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టేసుకోవాలి. ఓకేనా, కంప్లీట్గా మొత్తం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇది మొత్తం చల్లారిన తర్వాత లిక్విడ్ అయితే ఇలా ఉంది. ఇంకా చూడండి ఇలాగైతే ఉంది. ఇప్పుడు దీన్ని అయితే నేను వడగట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనం నిమ్మకాయ గింజలు తొక్కలతో వాటి వేసేసాం కాబట్టి ఇంకా వడగట్టేసుకుంటున్నాను.
చాలా బాగుందండి లిక్విడ్ అయితే, నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఓకే అనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఒక గ్లాస్లో అయితే వేసేసి నేను బాటిల్ అయితే నింపి పెట్టేసుకుంటున్నాను. ఇది నాకు ఖచ్చితంగా 15 రోజుల వరకు వస్తుందని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా 15 రోజుల వరకు అయితే వస్తుంది. అది ఎలాగో కూడా చెప్తాను చూడండి. ఇలా బాటిల్ అయితే నింపేసిన తర్వాత నాకు ఇంకొక గ్లాసు సగం వరకు అయితే ఉంది. నేను బాటిల్ నిండా వేసాను, తర్వాత ఒక సగం బాటిల్ కంటే కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఆ బాటిల్ నిండింది, ఇంకో గ్లాస్ అయితే సగం వరకు అయితే వచ్చింది చూడండి. ఓకే, ఇప్పుడు ఇది నాకు ఖచ్చితంగా 15 రోజుల వరకు అయితే వస్తుంది. లిక్విడ్ అయితే చాలా బాగుందండి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చితే అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చాలా ఈజీగా ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో కూడా చెప్తాను చూడండి. ఇదైతే నేను ఒకటే గరిటె వేసుకున్నాను చూడండి. ఆ గరిటె ఒక్కటే వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక గరిటెకి నేను 2 గరిటెల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఓకేనా? వేసేసుకొని ఇప్పుడు ఈ లిక్విడ్తో నేను ఇంట్లో మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలు అయితే చూపించాను కదా, ఇంకా ఇవన్నీ కూడా నేను క్లీన్ చేస్తాను. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ లిక్విడ్తో ఇన్ని గిన్నెలు అయితే కడగొచ్చా అని మీకు డౌట్ వస్తుందేమో అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను చూడండి. నేను ఇది మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలు అని చెప్పాను కదా, ఈ లిక్విడ్తో నేనైతే ఎన్ని గిన్నెల వరకు అయితే నేను క్లీన్ చేస్తానో చూడండి. చాలా బాగా క్లీన్ అవుతాయి. తర్వాత ఇది కొంచెం జిడ్డు జిడ్డుగా వాసన రావడం కానీ, లేకపోతే కొంచెం గిన్నెలంతా సమర్ సమర్గా ఉండడం కానీ ఏమీ ఉండదు. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. లిక్విడ్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో మనం ఇంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనిపించింది. ఓకేనా? ఇలా మొత్తం అన్ని గిన్నెలు అయితే నేను కడిగేసుకుంటున్నాను చూడండి. ఇది మీకు చూపించడం కోసం నేను 15 రోజుల వరకు వస్తుందని చెప్పాను కాబట్టి ఈ కొంచెం లిక్విడ్తో నేను ఎన్ని గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటానో మీకు చూపించడం కోసం అయితే నేను ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కడిగైతే చూపిస్తున్నాను. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా కడిగేసుకున్నాను చూడండి. చాలా గిన్నెల వరకు అయితే నేను కడిగేసుకున్నాను. ఓకేనా? ఇదైతే చాలా బాగుందండి లిక్విడ్ అయితే. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే కదా, మనం బయట నుంచి ఏం తెచ్చేటివి ఏం లేవు. నిమ్మకాయ, షాంపూ ఇవన్నీ మనకి మామూలుగా ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇంకా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకొంచెం తక్కువ పడింది లిక్విడ్, ఇంకొంచెం అయితే వేసేసుకొని మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. మనకి అయినా ఎలా చూసుకున్నా మనకి ఇదైతే ఖచ్చితంగా 15 రోజుల పైనే వస్తుంది ఈ లిక్విడ్ అయితే. మనం ఇంట్లో ఎక్కువ గిన్నెలు పడ్డా తక్కువ గిన్నెలు పడ్డా మనకి ఐడియా అయితే ఉంటుంది కదా, అలా వచ్చినా కూడా మనకి ఈ లిక్విడ్ అయితే ఖచ్చితంగా 10-15 రోజులకు ఎక్కువనే వస్తుంది, 10-15 రోజుల వరకు అయితే వస్తుంది. ఓకే, ఇలా మొత్తం అన్ని గిన్నెలు అయితే కడిగేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ గిన్నెలు కడిగిన తర్వాత నేను చూపిస్తాను ఎన్ని గిన్నెల వరకు అయితే నేను తోముకున్నాను ఈ కొంచెం లిక్విడ్తోనే. ఓకే, ఇదైతే చాలా బాగా పనిచేసిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఈ కొంచెం లిక్విడ్తో ఇన్ని గిన్నెలు అయితే కడిగేసుకున్నాను చూసారా. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.